రోజు 2023-24 ఆర్థిక సంవత్సరంలో బ్యాంకు అభివృద్ధి గురించి ఆడిట్లో జరిగిన లాభాల గురించి చర్చించుకోవడం జరిగింది. ఈరోజు ఎంసీ మీటింగ్ కూడా జరిగింది. ఉమ్మడి జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ లిమిటెడ్ మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 78 సొసైటీలు, అదేవిధంగా 22 బ్రాంచ్లు. ఆ బ్రాంచ్లతో పాటు ఈ 78 ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, వ్యవసాయేతర సంఘాలు అంటే ఊల్ సొసైటీలు, షీప్ సొసైటీలు, ఫిషరీస్ ఇలాంటివి 360. దాంట్లో కొన్ని కనుమరుగైనాయి, కొన్ని నడుస్తున్నాయి. ఆ విధంగా సహకార బ్యాంకు ద్వారా జిల్లా రైతాంగం మొత్తంకి మేము సేవలు అందిస్తున్నాం. ముఖ్యంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మా పిఎస్ఎస్ ఫ్యాక్స్ ప్రెసిడెంట్లకు అందరికీ ధన్యవాదాలు. అందరి సహకారంతోనే ఈ బ్యాంకు ఈరోజు ఇంత అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా మా DCCB పాలక మండలి డైరెక్టర్లు అందరికీ, మా CEO అందరి సహకారంతోనే ఈరోజు బ్యాంకు అభివృద్ధి పథంలో నడుస్తుంది. ముఖ్యంగా రైతు అనేది ఎంతో కష్టపడితే తప్ప పంటలు చేతికి రావు. ఏ రకంగా అయినా కూడా వర్షాభావం లేకపోయినా, చీడపురుగులు వచ్చినా, ఎన్నో రకాలుగా కరెంటు కరెక్ట్ లేకున్నా ఎన్నో ఇబ్బందులతోని రైతులు శ్రమపడి పంట అమ్ముకొని మేము అన్ని రకాలుగా లోన్లు ఇచ్చి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మేము వాళ్ళకు అన్ని రుణ సౌకర్యాలు కల్పిస్తున్నాం. బ్యాంకు సౌకర్యాలు కల్పిస్తూ వ్యవసాయ అనుబంధ సంస్థలన్నీ కూడా ప్రోత్సహిస్తూ అన్ని సంఘాలకు, రైతులకు స్వల్పకాలిక రుణాలు, దీర్ఘకాలిక రుణాలు. మేము ఇప్పుడు కొత్తగా ఎడ్యుకేషన్ లోన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రైతు కుటుంబంలో పుట్టిన పిల్లలకు రైతులు హయ్యర్ ఎడ్యుకేషన్ చేయాలంటే కమర్షియల్ బ్యాంకులలో ఇవ్వలేకపోతున్నారు. రైతుల పిల్లలు విదేశాలకు పోయి చదవకూడదా అనే ఒక భావనతోని మేము ఆ సౌకర్యం కల్పించాలని ఎడ్యుకేషన్ లోన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రూరల్ హౌసింగ్ అనేది వ్యవసాయ భూమిని పెట్టుకొని ఇల్లు కట్టుకోవడానికి లోన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే చాలామంది ఎంప్లాయీస్కి మాత్రమే లోన్లు ఇస్తారు. ఆ విధంగా కాకుండా రైతులకు కూడా, రైతు కూడా ఇల్లు కట్టుకోవద్దా, రైతు కూడా ఇల్లు కట్టుకోవాలనే ఉద్దేశంతో అదేవిధంగా ఈ ఆర్థిక సంవత్సరం 2023-24 వరకు సాధించిన ప్రగతి నివేదిక, బ్యాంకు నికర లాభము 12 కోట్లు ఈసారి లాభాలు రావడం జరిగింది. అదేవిధంగా 71.55 NPA ఉండే, అంటే మొండి అప్పులు, ఆ దాని నుంచి 47% 74 వరకు తగ్గించడం జరిగింది. అంటే రైతుల నుంచి డబ్బులు వసూలు చేసి ఇవన్నీ రికవర్ చేస్తేనే 12 కోట్ల రూపాయల లాభం రావడం జరిగింది. అదేవిధంగా డిపాజిట్లు 339 కోట్ల డిపాజిట్లు గతంలో ఉండే, ఇప్పుడు 372 కోట్లు. అంటే డిపాజిట్లో కూడా మేము ముందంజలో ఉన్నాము. అంటే డిపాజిట్లు కూడా రైతుల నుంచి డిపాజిట్లు కూడా సేకరించి వాళ్లకు డిపాజిట్లు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రుణ ప్రగతి గతంలో 97 కోట్లు ఇస్తే ఇప్పుడు 1058 కోట్లు, 1058 కోట్లు రుణాలు ఇవ్వడం జరిగింది. దీంట్లో కూడా గతంలో కంటే ఇప్పుడు మెరుగుగా లోన్లు ఇవ్వడం జరిగింది. స్వల్పకాలిక రుణాలు, దీర్ఘకాలిక రుణాలు బడ్వాయిడ్ చేయడం జరిగింది. ఇదే విధంగా ఆభరణాల మీద బంగారు రుణాలు ఈ సంవత్సరంలో 150 కోట్లు బంగారు గోల్డ్ లోన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎడ్యుకేషన్ లోను 91 మందికి ఇవ్వడం జరిగింది. 12 కోట్ల 46 లక్షలు ఎడ్యుకేషన్ లోన్ ఇవ్వడం జరిగింది. గ్రామీణ గృహ రుణాలు 188 మందికి ఇవ్వడం జరిగింది.
ఎందుకంటే విలేజ్లలో కమర్షియల్ బ్యాంకులు ఇయ్యాయి రైతులకు, మేము ల్యాండ్ మార్ట్గేజ్ చేసుకొని ఈ లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే రైతులు కూడా ఉన్నత స్థాయికి ఎదగాలి. నెక్స్ట్ రాబోయే కాలంలో కూడా కార్ లోన్ కానీ ఇంకా కొత్త కొత్త లోన్లు కూడా ఇవ్వడానికి ఇప్పుడు కర్షక మిత్రాన్ని ఇంకా కొత్తగా లోన్లు కొత్త స్కీమ్ రావడం జరిగింది. ఆ కొత్త స్కీమ్లో కూడా ఇంకా రైతులకు ఏ రకంగా మేము సేవ చేయాలనో అన్ని రకాలుగా సేవలు అందిస్తూ ప్రతి ఒక్క రైతు కూడా అందుబాటులో ఉండాలని 22 బ్రాంచ్లలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము కంప్లైంట్ బాక్సులు పెట్టుకొని, ఎందుకంటే రైతుల నుంచి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందులను ఎంబడే తెలుసుకొని అక్కడ ఏమి ఇబ్బంది జరగకుండా కూడా ఇక్కడ మా డైరెక్టర్లు కూడా అందరూ మాకు సహకరించి ఈ బ్యాంకును ఊహించని విధంగా డెవలప్మెంట్కి తీసుకుపోవాలని, గతంలో ఉన్న వాళ్ళు కొంత బ్యాంకుని అభివృద్ధిని పట్టించుకోకుండా కొంత దుర్వినియోగం చేయడం జరిగింది. ఇప్పుడు ఆ విధంగా కాకుండా ప్రతి ఒక్క మా డైరెక్టర్లు అందరూ కూడా పారదర్శకంగా ఉండి ఈ బ్యాంక్ అభివృద్ధి లక్ష్యంగా ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. అదేవిధంగా బ్యాంక్ ఎంప్లాయీస్ కూడా, ఎందుకంటే రైతే రాజు, రైతే దేశానికి వెన్నుముక అని కొన్ని మాటల వరకే ఉంది. ఆ మాటల వరకు కాకుండా మాకు ఈ రైతులకు సేవ చేయడం మాకు అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే పొలిటికల్ లీడర్స్ ఎంతోమంది అన్ని రకాలుగా సేవలు చేస్తారు, కానీ ఈ రైతులకు చేసే సేవలో ఉన్న తృప్తి వేరే దాంట్లో లేదు. ఎందుకంటే దేశానికి ఎవరైనా సరే మనము ప్రపంచ దేశాలకు మనము అన్నం మా ఫుడ్ సప్లై చేస్తున్నాం. ఎందుకంటే గతంలో 4-5 సంవత్సరాలకు ముందు చూస్తే మనకు దిగుబడి కూడా వరి చాలా ఎక్కువ రావడం జరిగింది, ప్రాజెక్టులు కట్టుకోవడం జరిగింది. వర్షాకాల ప్రభావంలో వాటర్ సోర్సెస్ కూడా పెరగడం జరిగింది. కాబట్టి మనము ఊహించని విధంగా ప్యాడీ కూడా ప్రొక్యూర్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. మా సొసైటీలకు కూడా గతంలో ఈ వరి కొనుగోలు కేంద్రాలు అనేది ఇవ్వడం అనేది ఒక వరంగా భావించాలి. ఎందుకంటే ఈ వరి కొనుగోలు కేంద్రాల నుంచి కూడా రైతులకు, సొసైటీలకు కొంత బెనిఫిట్ అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ వచ్చే కమిషన్ నుంచి అక్కడున్న స్టాఫ్ కానీ అక్కడున్న సొసైటీ రైతులు కింద మెంబర్లు ఉంటారు. ఆ మెంబర్స్ కూడా మనము అందరికీ లాభాల్లో షేర్ ఇవ్వాల్సి వస్తుంది. ఒకవేళ మా సొసైటీ బ్యాంకు లాభాల్లో ఇస్తే ప్రతి ఒక్క రైతుకు కూడా షేర్ హోల్డరే. అదే కమర్షియల్ బ్యాంకులలో చూస్తే కొన్ని వేల కోట్లు వచ్చినా కూడా ఎవ్వరికి షేర్ హోల్డర్ గారు. మనము మా దగ్గర ఒక 1500 మంది మెంబర్సు రైతులు ఏ క్లాస్ మెంబర్స్ ఉంటే మా సొసైటీ లాభాల్లో ఉంటే ఆ లాభాలని అందరికీ పంచాల్సి వస్తుంది. కాబట్టి ఈ విధంగా అన్ని రకాలుగా మా కొంతమంది డైరెక్టర్లు పెట్రోల్ బంకులు కూడా పెట్టడం జరిగింది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కమర్షియల్ బిజినెస్లలో కూడా ముందంజల్లో ఉంటున్నారు. ఇంకా కొన్ని కొత్త కొత్త బిజినెస్ల మీద కూడా మేము మామనార్లో పెట్టి లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. చిరు వ్యాపారస్తులకు లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ చిరు వ్యాపారస్తులు 10 రూపాయల అప్పు తెచ్చుకుంటుంటారు, ఇంట్రెస్ట్కు 10 రూపాయల వడ్డీకి తెచ్చుకుంటుంటారు.
ఇంట్రెస్ట్
ఆ విధంగా కాకుండా రూపాయి వడ్డీకే 90 పైసల వడ్డీ పడుతుంది. ఆల్రెడీ 1,00,000 రూపాయలు తీసుకుంటే 10 రూపాయలు పట్టుకొని ఇస్తారు.
10,000 పట్టుకొని ఇస్తారు.
ఆ విధంగా కాకుండా మేము 1,00,000 రూపాయలకు 1,00,000 రూపాయలు ఇచ్చి 100 డేస్ లోపల వాళ్ళకు రోజు 1000 రూపాయలు కడుతున్నారు. చాలా మంచిగా సక్సెస్ అవుతుంది. ఆ విధంగా ఇవ్వడం వల్ల